ధన్యవాదాలు నిన్నటి దినము ఎంపీ మిథున్ రెడ్డి గారు జైలు నుండి విడుదలయ్యి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ ఏమిటంటే నేను ఏ తప్పు చేయలేదు నేను నిర్దోషిని నన్ను అనవసరంగా కచ్చి సాధింపు చర్యలుగా నన్ను ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు జైలుకు పంపించినారు పైశాచిక ఆనందం పొందినారని చెప్పి ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం జరిగింది నేను ఎంపీ గారిని ఒకటేడాతా ఉండ మీ పార్టీలోనే చాలామంది చాలా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరికీ లేని శిక్ష మీకెందుకు వచ్చింది నేను అడుగుతా ఉన్నాను ఇంతమంది లేనిదే మధ్య కుంభకోణం కేసులో వాళ్ళు ఎవరిని ఇరికిచ్చింది కొంతమంది మాత్రమే దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో ఎవరైతే డబ్బులు లావాదేవీలు చేసినారో వాళ్ళ మాత్రమే ఈరోజు జైలుకి పోవడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను మీరు లేనుబోని కళ్ళబుల్లి మాటలు చెప్పి కేసును తప్పుదోదు తప్పించేదానికి మేము ఏదో నిర్దోషులము మమ్మల్ని తెలుగుదేశం పార్టీ మమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉంది అని చెప్పి ప్రజలను నమ్మించే ద్రోహం చేస్తా ఉన్నారు నేను ఒకటేడతా ఉన్నా మీరు తప్పు చేయలేదని చెప్పి మీరు సిట్ అధికారులు పూర్తిగా మా మీద అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నారు సిబిఐలు మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని చెప్పి పదే పదే చెప్పడం జరుగుతుంది అయ్యా ఎంపీ గారు నేను ఒకటేడు అడుతాన్నా మీరు తప్పు చేయలేదని మీ మనస్సాక్షిగా మీరు ఎక్కడైనా వచ్చి దేనికైనా నేను తప్పు చేయలేదు నేను ఈ మధ్య కుంభకోణంలో నా హస్తం లేదని చెప్పి మీరు చెప్పగలతారా ధైర్యంగా అని చెప్పి నేను ఒకటేడు అవుతా మీ మనస్సాక్షికి తెలుసు ఆ రోజు మీరు చేసిన పొరపాటు తప్పుని మీకు తెలుసు కల్తీ మధ్యాన్ని తాపించి ఈ రాష్ట్రంలో ప్రజలను ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన సంగతి కూడా మీకు తెలుసు తప్పని తెలిసినా కూడా ఆ రోజు మీరు చేసినారు ఎందుకంటే మీకు అంత పెద్ద ఎత్తున మీ నాయకుడు దండలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రోద్బలంతో మీరు తప్పు చేసింది వాస్తవం మేము చెప్పింది తెలియజేస్తాను నేను తప్పు చేయలేదు తప్పు చేయలేదు అని చెప్పేదానికి మీరు కాదు ఉండేది కోర్టు ఉండాయి సిట్ ఉండాయి సిబిఐ ఉన్నాయి వాళ్ళు చెప్పల్లా మేము తప్పు వాళ్ళు తప్పు చేయలేదు ఏ దీంట్లో కూడా ఏ అవకతవకల్లో వాళ్ళకు హస్తం లేదని చెప్పి సిట్ అధికారులు కానీ సిబిఐ అధికారులు చేసి సర్టిఫికెట్ ఇస్తే అది నిజమవుతుంది మీ అంతకు మీరే సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటూ మేము తప్పు చేయలేదు మేము తప్పు చేయలేదు అని చెప్పి చెప్పుకుంటున్నారు అదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా అదే చెప్తా ఉన్నాడు ఏమంటే నేను మద్యం మా నాయన కాలం నుంచి మా నాన్న మా తమ్ముళ్ళ కాల నుంచి మద్యం దోలికి పోలేదు వాళ్ళ మద్యం తాగి చనిపోయినారు కాబట్టి నాకు ఒక మద్యం అంటే భయము దాని జోలికి పోలేదు అని చెప్పి పదే పదే చెప్తా ఉన్నాడు నువ్వు మద్యం జోలికి పోలా మద్యం నువ్వు తాగలా మద్యం నువ్వు అంటుకోలా కానీ మద్యంలో వచ్చింది డబ్బును నువ్వు లావాదేవీలను ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేసి ఎక్కడెక్కడ నువ్వు మీ పెద్ద నాయకులకు పంపించింది వాస్తవం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇది వరకేనే అన్నీ తెలుసు ఇవన్నీ కూడా ప్రజలు నమ్మ అన్ని గమనిస్తూ ఉన్నారు మీరు ఎన్ని కళ్ళబల్లి మాటలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు సిట్ అధికారులు ఉన్నారు సిబిఐ అధికారులు ఉన్నారు వాళ్ళు నిగ్గు తేలుస్తారు కానీ మేము తప్పు చేయలేదని చెప్పి మీరు పదే పదే చెప్పుకున్న ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు మీరు ఖచ్చితంగా మీరు ఈ కుంభకోణంలో ప్రతి ఒక్కరు హ్యాండ్ ఉంది ఈ హ్యాండ్ పూర్తిగా ప్రతి ఒక్కటి కూడా బయటికి వెళ్ళదీస్తారు మీరు ఎట్టి పరిస్థితుల్లో చట్టానికి తప్పించుకుంటే ప్రయత్నము చేసేదానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా తప్పించుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ కూడా దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్తో ఉన్నారు ఈ మద్యప కేసులో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినారు వాళ్ళందరూ కూడా దోషులుగా నిలుస్తారని చెప్పి తెలియజేస్తున్నారు